ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్, డిసిసిబి మాజీ ఉమ్మడి జిల్లాలో చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డిలు అసలైన మాఫియాదారులు. ఉమ్మడి వర్ని ఉమ్మడి జిల్లాలో రైస్ మిల్లా మాఫియాలో సుమారు వెయ్యి కోట్ల వరకు నొక్కివేసిన మాఫియాలో ఎమ్మెల్సీ కవిత, మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్, డిసిసిబి మాజీ ఉమ్మడి జిల్లాల చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డిలు ప్రధాన పాత్రధారులు, సూత్రధారులుగా ఉన్నారని, కోటగిరి మండలం ఎత్తోండ సొసైటీ కుంభకోణంలో తొమ్మిది కోట్ల రూపాయలు కాజేసిన ఘనత పోచారం భాస్కర్ రెడ్డిది కాదా అని కాంగ్రెస్ పార్టీ నాయకులు యలమంచిలి శ్రీనివాస్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. వర్ని మండల కేంద్రంలో జరిగిన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పాలలో పాలనలో అనేక కరువు వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అండదండలుగా ఉంది అని, మెరుగైన పాలన అందించిన ఘనత ఉంది అని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం మాత్రమే అయింది అన్న సందర్భాన్ని కవిత గారు మర్చిపోయినట్టున్నారు. ఎందుకోసం చెప్తా ఉన్నా అంటే, మరి ఈరోజు గత పది సంవత్సరాలు మరి బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసినట్టయితే మరి ఈరోజు మిమ్మల్ని ఎందుకు పక్కన కూర్చోబెట్టిర్రు తెలంగాణ ప్రజలు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈరోజు మీ అందరికి కూడా తెలుసు.
నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మీరు చేసినటువంటి షకీల్ గారు, మీరు పోచారం భాస్కర్ రెడ్డి ముగ్గురు చేసినటువంటి చర్యల వల్ల ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు అధికారిక లెక్కలు చెప్తున్నాడు. ఈ ఈ జిల్లాలో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఏదైతే రైస్ మిల్లులకు ఇచ్చినటువంటి కేటాయించినటువంటి అలాట్మెంట్ అలాట్మెంట్లలో పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగింది. అధికారికంగా రెండు వందల నలభై ఐదు కోట్లు అయితే ఇవాళ ఏ ఒక్క రైస్ మిల్లో కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి అలాట్మెంట్లు బహిరంగ మార్కెట్లో మొత్తం ధాన్యం అమ్ముకొని ఇవాళ రమారమి ఈ ఉమ్మడి జిల్లాలో వెయ్యి కోట్ల రూపాయల నిధుల ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ధాన్యం అమ్ముకొని పెద్ద ఎత్తున బకాయిలు పడినటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వ లెక్కలు చెప్తుంది. ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, పోచారం భాస్కర్ రెడ్డి ఆయన అనుచరులు, ఆయన బినామీలు ఏదైతే మంజీరా నది మీద చేసినటువంటి ఇసుక దోపిడీ ఇవాళ స్పష్టంగా కర్ణాటక, మహారాష్ట్ర మహారాష్ట్ర రాష్ట్రాలకి మరి ఈ ప్రాంత ఇసుకని మరి పెద్ద ఎత్తున దోపిడీ చేసి తీసుకెళ్ళినటువంటి సందర్భం.
ఇలా వ్యవస్థలన్నింటినీ ఇవాళ ఏదైతే సీఎంఆర్ రైస్ మిల్లింగ్ ఏదైతే ఉందో దాంట్లో నిన్నటికి నిన్న ఎత్తొండ సొసైటీలో జరిగినటువంటి సింగిల్ విండోలో జరిగినటువంటి మహాజన సభలో మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ సొసైటీకి తొమ్మిది కోట్ల రూపాయల నష్టం ఏ రకంగా వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు చెప్పిన మాట ఏంటంటే, పోచారం భాస్కర్ రెడ్డి గారి సలహాల మేరకు ఆదేశాల మేరకు పనిచేశాను, ఆ తొమ్మిది కోట్లు ఎటుపోయినా నాకు తెలియదని చెప్పి చెప్తా ఉన్నారు. తొమ్మిది కోట్ల రూపాయల తొమ్మిది కోట్ల రూపాయల ధాన్యం ఇవాళ బయట నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మీరు చేసినటువంటి షకీల్ గారు, మీరు పోచారం భాస్కర్ రెడ్డి ముగ్గురు చేసినటువంటి చర్యల వల్ల ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు అధికారిక లెక్కలు చెప్తున్నాడు. ఈ ఈ జిల్లాలో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఏదైతే రైస్ మిల్లులకు ఇచ్చినటువంటి కేటాయించినటువంటి అలాట్మెంట్ అలాట్మెంట్లలో పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగింది. అధికారికంగా రెండు వందల నలభై ఐదు కోట్లు అయితే ఇవాళ ఏ ఒక్క రైస్ మిల్లో కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి అలాట్మెంట్లు బహిరంగ మార్కెట్లో మొత్తం ధాన్యం అమ్ముకొని ఇవాళ రమారమి ఈ ఉమ్మడి జిల్లాలో వెయ్యి కోట్ల రూపాయల నిధుల ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ధాన్యం అమ్ముకొని పెద్ద ఎత్తున బకాయిలు పడినటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వ లెక్కలు చెప్తుంది. ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, పోచారం భాస్కర్ రెడ్డి ఆయన అనుచరులు, ఆయన బినామీలు ఏదైతే మంజీరా నది మీద చేసినటువంటి ఇసుక దోపిడీ ఇవాళ స్పష్టంగా కర్ణాటక, మహారాష్ట్ర మహారాష్ట్ర రాష్ట్రాలకి మరి ఈ ప్రాంత ఇసుకని మరి పెద్ద ఎత్తున దోపిడీ చేసి తీసుకెళ్ళినటువంటి సందర్భం. ఇలా వ్యవస్థలన్నింటినీ ఇవాళ ఏదైతే సీఎంఆర్ రైస్ మిల్లింగ్ ఏదైతే ఉందో దాంట్లో నిన్నటికి నిన్న ఎత్తొండ సొసైటీలో జరిగినటువంటి సింగిల్ విండోలో జరిగినటువంటి మహాజన సభలో మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ సొసైటీకి తొమ్మిది కోట్ల రూపాయల నష్టం ఏ రకంగా వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు చెప్పిన మాట ఏంటంటే, పోచారం భాస్కర్ రెడ్డి గారి సలహాల మేరకు ఆదేశాల మేరకు పనిచేశాను, ఆ తొమ్మిది కోట్లు ఎటుపోయినా నాకు తెలియదని చెప్పి చెప్తా ఉన్నారు. తొమ్మిది కోట్ల రూపాయల తొమ్మిది కోట్ల రూపాయల ధాన్యం ఇవాళ బహిరంగ మార్కెట్లో ఒక సింగిల్ విండోకి సంబంధించినటువంటి చైర్మన్, కార్యదర్శి ఇద్దరు అమ్ముకునేటువంటి పరిస్థితి అంటే మీరు వ్యవస్థలు ఎంత నిర్వీర్యం చేసినారు. పోచారం కుటుంబంకి మీకు ఉన్నటువంటి మరి ఎంఓయూ ఏముందో, మీ ఇద్దరికి ఉన్నటువంటి మధ్య సంబంధాలు ఏమున్నాయో మరి ఈ కాన్స్టిట్యున్సీని మాత్రం నిట్ట నిలువున మీరు మీ కేసీఆర్ కుటుంబం, పోచారం కుటుంబం దోపిడీ చేసిందని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ మీకు కనుక చేతనైతే కవితమ్మ గారు మీకు ఒకటే అడుగుతున్నాం, నిజంగా మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద కోపం ఉంది, నిజంగా మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మోసం చేశాడు అనేది కనుక మీకు ఎక్కడైనా ఉంటే మీరు రండి, బహిరంగంగా బయటకు రండి, పార్టీలకు అతీతంగా మేము వెనుకొస్తాం, మేము సిద్ధం ఉన్నాం. పోచారం గారు అవినీతి అవినీతినంతా ఈ నియోజకవర్గంలో బయట పెట్టడానికి మేము సిద్ధం ఉన్నాం, మీరు సిద్ధం ఉన్నారని చెప్పని అడుగుతా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ హౌసింగ్ హౌసింగ్ కుంభకోణంలో లబ్ధిదారులు, ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులు కండ్లెమ్మట నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు. గ్రామాల్లోకి వెళ్తే మాకు పేమెంట్లు రాలేదు, మాకున్నటువంటి పేమెంట్లు వచ్చి కూడా వాళ్ళు మా అకౌంట్లలో వేస్తలేరు. ఒక పద్దెనిమిది మంది కాంట్రాక్టర్లు ఈ నియోజకవర్గంలో నీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఏ రకమైనటువంటి వ్యవహారం చేస్తున్నారంటే ప్రభుత్వం నుంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అకౌంట్లలో మేము ప్రభు గత ప్రభుత్వంలో కట్టిన ఇండ్లకు కూడా మేము నిధులు సమకూరిస్తే వాళ్ళ అకౌంట్లలో పెట్టుకొని లబ్ధిదారులకు అయ్యినటువంటి పరిస్థితి.